నిర్వహణలో విశిష్ట సేవలు అందిస్తూ ఒక సినిమా యాక్టర్ వాళ్ళ కుటుంబంలో చిన్నాభిన్నమవుతున్న సంఘటనలు కవర్ చేయడానికి వెళ్ళిన పాత్రికేయులపై పౌరుష పదజాలంతో పాటు దాడులు చేయడం ఆయనకు తగదు. ఇలాంటి వాటిపై మనం ఐక్యంగా ఉంటే ఇక వాళ్ళ పౌరుష పదజాలాన్ని కూడా ఎదుర్కోవచ్చు. ఇప్పటికైనా మోహన్ బాబు వెనుక తగ్గి దాడి చేసిన వారిపై క్షమాపణ చెప్పి ఇలాంటి విధానాలకు స్వస్తి పలకాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇక పాత్రికేయుల తిరుగుబాటు మొదలైతే ఆయన పతనం అనేది తప్పదు.
రంజిత్ మీద అమానుషంగా దాడి చేసిన మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు పెట్టి రిమాండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పెళ్ళాం పిల్లలు వదిలిపెట్టుకొని వాళ్ళ వెంబడి తిరిగి వాళ్ళ వార్తలు రాస్తే, వాళ్ళ సినిమాలు బాగున్నాయని వార్తలు రాయాలి. వాళ్ళు ఈ విలేకరులు అడ్డం పెట్టుకొని ఎదుగుతారు, కానీ సమయం వచ్చేసరికి విలేకరులు దాడి చేస్తారు. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి.